అయ్యప్ప స్వామి భక్తులు చాలా నిష్ఠతో శని భగవానుడు వాళ్ళని అంటుకోకూడదు అని మండల దీక్ష చేసి స్వామివారి దర్శనానికి వెళతారు. వాళ్ళ భక్తి కాలము మండల దీక్ష. ఈ భక్తితో పాటు వాళ్ళకు ఒక సామాజిక బాధ్యత కూడా ఉంది. ఏంటది? ఎండోమెంట్స్. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి భక్తుడు. రావణాసురుణ్ణి ప్రశ్నించారు, హిరణ్యకశ్యపుని భక్తులు ప్రశ్నించారు, దెబ్బలు తిన్నా ప్రశ్నించారు. మనం ఎక్కడ ప్రశ్నిస్తున్నాం? ఆటోమేటిక్ గా అవ్వాలంటున్నా. ఎవడు? కేరళలోని కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఆటోమేటిక్ గా చేస్తుందా? ఎవడు చేస్తాడయ్యా? లేకపోతే ఇక్కడ మా తెలంగాణలోని అంటే స్వార్థం కోసం చేసే రాజకీయాలు, స్వార్థం కోసం మతాలకి వెనక ధూపం పట్టే వాళ్ళు ఎండోమెంట్స్ నుంచి ధర్మంగా న్యాయబద్ధంగా ప్రవర్తిస్తారా? చేసే మాట ఆ పంచలింగాలని అదని ఇదని మా బొట్టి వాళ్ళకి తిప్పలెందుకు? ఈ భక్తులే ఎండోమెంట్స్ ని నిలదీయాలి.